మా చిటితల్లి నేను ఏ functionki వెళ్ళినా సరే ఎప్పుడు కూడా లేటే అవుతుంది. అలాంటిది మాకు తెలిసిన ఆంటీ వాళ్ళ కొడుకు రిసెప్షన్కి అయితే ఈసారి ముందుగానే వెళ్ళాము. ఇంకా మేము వెళ్ళేసరికి అయితే ఎవరూ రాలేదన్నమాట. ఎప్పుడైనా మేము ముందు వెళ్ళామనుకోండి ఎవరు రారు, కొంచెం లేట్గా వెళ్తే చాలు అందరూ వచ్చి కూర్చుంటారు. అలా జరుగుతుంది మాకు. మీకు కూడా అంతేనా కామెంట్ చేయండి. ఇంకా ఎవరూ లేరు కదా అని చెప్పేసి కొన్ని స్టిల్స్ వీడియోస్ అయితే తీసుకున్నాము. అక్కడే ఒక ఆంటీ అయితే పరిచయం అయింది, తనతో కొంచెం సేపు అయితే మాట్లాడాము. ఆ తర్వాత పక్కనున్న బాతు బొమ్మ దగ్గరికి అయితే వెళ్ళి కొద్దిసేపు అయితే ఆడుకుందన్నమాట మా చిట్టి తల్లి. చిన్న చిన్న కుండీల్లో చాలా పూలు అయితే పూసాయన్నమాట, చామంతి పూలు. కలర్స్ వచ్చేసి పింక్, ఎల్లో ఇంకా వైట్. ఇంత చిన్న చెట్లకు ఇన్ని పూలు పూయడం నాకు చాలా అందంగా అనిపించింది. కొన్ని ఆకులతో ఇలా హార్ట్ షేప్ డిజైన్ అయితే చేశారు, చాలా బాగుంది. డెకరేషన్ వచ్చేసి కొన్ని ప్లాస్టిక్ ఫ్లవర్స్ అయితే కొన్ని రియల్ ఫ్లవర్స్తో అయితే చేశారు. తర్వాత తమ్ముడు నాన్న వస్తే వాళ్ళతో కొంచెం సేపు టైం స్పెండ్ చేసాము. అప్పుడు అమ్మాయి అబ్బాయి అయితే వచ్చారన్నమాట హంసవాహనంపై వచ్చి ఇంకా స్టేజ్ మీద అయితే కూర్చున్నారు. ఇంకా వాళ్ళతో ఫొటోస్ అయితే దిగిపోయి భోజనానికి అయితే వెళ్ళాము. ఇంకా రాత్రి డిన్నర్లోకి చికెన్ బిర్యానీ, చికెన్, మటన్, రుమాలి రోటీ ఇంకా పాపడైతే పెట్టారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఐస్ క్రీమ్, గులాబ్ జామున్ కూడా పెట్టారన్నమాట. ఇంకా డిన్నర్ చేసి ఇంటికి వచ్చేసరికి రాత్రి పదకొండు అయింది. ఇది ఈరోజు వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye.